కాంట్రాక్ట్ జూనియర్ లెక్చరర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం జీతాలు ఇవ్వడం లేదని harish rao అనడం హాస్యాస్పదంగా ఉందని తెలంగాణ నేత కాని యూత్ రాష్ట్ర అధ్యక్షుడు గోమాస సచిన్ అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవస్థనే ఉండదని బీఆర్ఎస్ నాయకులు చెప్పారని అన్నారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులైజ్ చేయకుండా మోసం చేశారని ఆరోపించారు. నేడు harish rao జూనియర్ కళాశాలల లెక్చరర్ల గురించి, జీతాల గురించి మాట్లాడుతుంటే నవ్వాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు కాకముందే harish rao మాట్లాడడం సబబు కాదని అన్నారు.
ప్రేమను చూపిస్తా ఉన్నారు. harish rao గారు మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? కాబట్టి ఈ దొంగ మాటలు, ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే మాటలు మీరు చేయకూడదు. ఈ మాటలన్నీ కూడా వెనక్కు తీసుకోవాలి. ఖబర్దార్ harish rao గారు అని ఈ విధంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మీరు రెగ్యులరైజ్ కాని వాళ్ళు మీ వెంట తింపుకున్న వాళ్ళని రెగ్యులరైజ్ చేసి సిస్టమేటిక్గా రెగ్యులరైజ్ కావాల్సిన వాళ్ళందరూ కూడా ఈరోజు రెగ్యులర్ కాకుండా రోడ్డు పాలు కావడం జరిగింది. అది కేవలం మీ వల్లనే కదా. మీ వెనుక ఉన్న ఎవరైతే పిఎల్ కానీ పిఎస్లు కానీ ఆ రోజు మమ్మల్ని వెంట ఈ కాంట్రాక్ట్ ఉద్యోగ.